ఒక రౌండ్ ఎక్కువ తిరుగుతాం. మీరు ఈ విషయాలు అందరికీ చెప్పాలి. తర్వాత ఈ మధ్యలో ఒక లాక్ వచ్చింది ఇంటికి, మనం వేసుకునే లాక్ లాగానే ఉంటుంది, దానికి ఒక చిప్ వస్తుంది. అంటే ఆడు ఎవడన్నా లాక్ వచ్చి లాక్ను బ్రేక్ చేయడం కానీ ఇంకేదైనా చేయడం, ఇప్పుడు ఇంటికి పోవాలంటే లాక్ బ్రేక్ చేయాలిగా, లాక్ పెట్టన్నా చేయాలా లేకపోతే లాక్ బ్రేక్ అయినా చేయాలి. ఆ బ్రేక్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది. అదే 100 నుంచి 107 డెసిబుల్ అంటే మనకు బయటికి వినబడుతుంది, పక్క ఇంటికి సౌండ్ వినబడుతుంది, అంత సౌండ్ వస్తుంది. అది పెట్టుకోవడం వల్ల పక్క వాళ్ళు అలర్ట్ అవుతారు. వాళ్ళు ఎప్పుడు అలర్ట్ అవుతారు? మేము ఇంటి నుంచి ఊరికి పోతున్నాం అని చెప్పినప్పుడు ఆ పక్కన సౌండ్ వస్తే మీదనే ఐడెంటిఫై చేస్తాడు. లేకపోతే ఆ ఇంట్లో చలికి చెదరకప్పుని అంటారు, ఏదో సౌండ్ వచ్చింది అనుకుంటారు. అందుకోసం ఇంటి పక్కలకు చెప్పాలి, ఇంట్లో విలువైన వస్తువులు పెట్టుకోవద్దు, ఈ లాక్ కూడా పెట్టుకోవాలి అందరూ. మీ ఊర్లో సీసీ కెమెరాలు కూడా తక్కువ ఉన్నాయి. ఎవరి లైను వాళ్ళు సీసీ కెమెరాలు కొంచెం పెట్టుకుంటే బాగుంటుంది. ఆ లైన్కో రెండో మూడో ఆ సీసీ కెమెరాలు మీ పెట్టుకున్న బాధ్యత మీదే. తర్వాత అదేవిధంగా దొంగతనాలు రెండో రకం. ఇప్పుడు అందరు స్మార్ట్ ఫోన్లు వాడుతారు కదా, స్మార్ట్ ఫోన్లు దానిలో కాడు మీరు ఏదో నొక్కుతూ ఉంటారు, నొక్కుతూ ఉంటే ఆడు మెసేజ్ పంపడమో లేకపోతే ఓటీపీ అడగడమో, రైతు ఇది పడతాయి కదా డబ్బులు, రైతు భరోసా, ఇప్పుడు రైతు భరోసా కానీ పింఛన్ కానీ ఇంకేదన్నా, ఇగో నీకు పింఛన్ బ్యాంకు నుంచి ఆడు కరెక్ట్ బ్యాంకు నుంచి ఫోన్ చేసినట్టే మాట్లాడతాడు. నీ ఎస్బీఐ అనుకో, ఎస్బీఐ నుంచే మాట్లాడుతున్నాం, నీది ఒకసారి ఓటీపీ చెప్పా, నీకు రైతు భరోసా వచ్చింది లేకపోతే పెన్షన్ పడ్డది, నీ ఇంత పడ్డది అని బరోబరి చెప్తాడు. చెప్పుడుతోనే నువ్వే నిజమే ఆయనకి ఎట్లా తెలుసు, లేకపోతే నేను ఎస్బీఐ అకౌంటు నాకు ఇంత డబ్బులు పడతాయి అని ఆయనకేం తెలుసు అనుకో, బ్యాంక్ కూడా అనుకుంటావు. బ్యాంక్ కూడా అనుకుంటే ఆడు ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పు అంటాడు. ఆడు నీ పేరు నీ ఊరు అంతా బరోబరి చెప్తాడు. చెప్పిన తర్వాత నమ్ముతావు, నమ్మిన తర్వాత ఓటీపీ చెప్తావు, ఓటీపీ చెప్తే నీ ఉన్న డబ్బులు పోతాయి, నీకు ఇంకా డేటా కూడా తీసుకుంటాడు. సో ఏ బ్యాంక్ వాళ్ళు కానీ ఎవరు కానీ మీ ఓటీపీలు కానీ మన పర్సనల్ డేటా కానీ ఎవరు అడగరు. వాళ్ళు అడిగిండంటే ఆడు ఫ్రాడ్ గాడని అనుకోవాలి. దానికి ఏం చెప్పదు. ఆడెవడైనా ఫోన్ చేసి ఓటీపీ అడిగితే ఫోన్లో మీరు రెస్పాండ్ కావద్దు, ఆడు దొంగ, ఆడు కనబడని దొంగ. మన ఇళ్ళ వాడి బయట పడేటోడు కనబడే దొంగ, ఆడు కనబడే దొంగ. ఆడు ఎక్కడో ఢిల్లీలో, ఆడు రాజస్థాను, ఆ గుజరాత్లో ఉండి మాట్లాడతాడు. ఈ మధ్యలో మన తెలుగులో మాట్లాడేటోళ్ళు కూడా తయారయ్యారు. ఏడు తెలుగులో మాట్లాడుతుండు మనోడేగా మంచోడు అని నమ్మినామనుకో ఆడు మోసం చేస్తాడు. మెయిన్ తర్వాత ఇంకా మీ కొడుకులకు బిడ్డలకు జాబులు వస్తాయని జాబులకు ఈ డబ్బులు తీసుకొని సింగరేణిలో లేకపోతే ఎన్టీపీసీలో కొత్త ప్లాట్ పడుతుంది ఇప్పుడు. ఆ కొత్త ప్లాట్లు పడతాయని డబ్బులు ఇచ్చి మేము పెట్టిస్తాం 4 లక్షలు 5 లక్షలు అంటే అటుగా మోసపోకండి, అలాంటివి ఏం జరగాయి రావు. తర్వాత ఈ గుండారంలో గాంజా ఎక్కువైంది, అది మీరు అన్నా అనకున్నా గాంజా కొంచెం ఎక్కువైంది, అది మేము ఐడెంటిఫై చేస్తున్నాం. మీరు కూడా మీ కొడుకుల మీద ఒక దృష్టి పెట్టాలి. కొడుకులు ఉంటే కొడుకులు కానీ ఇంకా మనుమరాలు మనమలు ఉంటారు కదా, ఆడు ఏం చేస్తుండు, ఏం తాగుతుండు, ఎటు పోతుండు.
ఏకంగా భూమి నుంచి, ఏకంగా ఇక్కడ భూమి నుంచి ఆకాశానికి నిచ్చెన కట్టినంత సంబరపడతాడు ఆ కన్న తండ్రి. నా కొడుకా, నువ్వు బడికి పోతావా నాయనా? పో కొడుకా, నువ్వు బడికి పో, గొప్ప గొప్ప చదువులు చదవాలి కొడుకా, నువ్వు ఒక డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి, ఒక కలెక్టర్ కావాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలి కొడుకా, గొప్ప ఆఫీసర్ కావాలి. నువ్వు ఎంతవరకు చదువుకుంటావో చదువుకో కొడుకా, నీ వెనుక నేనున్న కొండంత అండగా ఎన్ని పైసలైనా ఖర్చు పెడతా బిడ్డ, నీ కొరకు భూములు అమ్ముతా, జాగాలు అమ్ముతా, ఇండ్లు అమ్ముతా, అవసరం అనుకుంటే నా శరీరంలో ఉన్న రక్తాన్ని కూడా అమ్మి నీ చదువు కొరకు ఖర్చు పెడతా బిడ్డ. నువ్వు వెనకకు మర్రి చూడకుండా గొప్ప చదువులు చదివి నువ్వు గొప్ప నువ్వే తిరిగి రావాలి కొడుకు అని చెప్పి మన వెనుక కొండంత అండగా మన వెనుక మన కన్న తండ్రి చాడురా. తండ్రి కష్టమెంతో చేసి రోజు రక్తాన్నే చెమట చుక్కలుగా మార్చి ప్రతిరోజు,
రక్తాన్నే చెమట చుక్కలుగా మార్చే ప్రతిరోజు, రక్తాన్నే చెమట చుక్కలుగా మార్చే ప్రతిరోజు.
పలకా బలపం.